అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరి మనులారా, ఆరుగురు మహిళల గురించి నేను తెలియజేశాను కదా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నరకంలో చూసిన ఆరుగురు మహిళల గురించి నేను తెలియచేశాను. ఆ వీడియోలు చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియోలు చూడండి. దయచేసి సోదరి మనులారా, ఇక నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి, ఉండండి కూడా. మీ యొక్క వస్త్రధారణ మంచిగా ఉంచుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు డ్రెస్సింగ్ అనేది నీట్గా ఉంచుకోండి, గలీజ్గా ఉంచుకోకండి దయచేసి. దాని మూలంగా కూడా నరకానికి పోయే ఛాన్స్ అనేది ఉంది. అది ఇలాంటి పరిస్థితుల్లో మనం అలా వెళ్ళకూడదు, ఉండకూడదు. అండ్ నెక్స్ట్ హస్బెండ్కైనా అత్తమామలకైనా మనకన్నా పెద్దవారికి ఎవరికైనా రెస్పెక్ట్ ఇచ్చే ప్రయత్నమే చేయండి, గౌరవంగా మాట్లాడే ప్రయత్నమే చేయండి ఇక నుంచి. ఎందుకంటే మనం ఇవి ఇన్ని రోజులంటే మనకు తెలియక ఏదో తీసి పడేసినట్టు మాట్లాడినా మాట్లాడే ఉంటాము. కానీ ఇప్పుడు మనకు కొంచెం తెలిసింది కదా, ఎంతో కొంత మారే ప్రయత్నం చేయాలి కదా మన వైపు నుండి. తప్పకుండా మారాలి. నరకం అంటే భయం ఎవరికి ఉండదు, అందరికీ నరకం అంటే భయం. నరకానికి పోతాం అనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అది చెడ్డ నివాసం నరకం అనేది, ఊహించుకోవడానికే భయం. నరక వాతావరణమే అత్యంత భయంకరంగా ఉంటుంది కదా, దాన్ని ఊహించుకోవడానికి ఊహ కూడా రాదు. మనం ఎవ్వరం నరకానికి పోవద్దని నేను కోరుకుంటున్నాను. మనకన్నా పెద్దవాళ్ళకు గౌరవంగా మాట్లాడండి, మంచిగా పద్ధతిగా మాట్లాడండి వాళ్ళతోటి. ఈ అక్రమ సంబంధాలు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే దయచేసి అది ఎవరు పెట్టుకోరు నాకు తెలిసినంత వరకు అయితే. కానీ ఈ బుక్లో ఉంది కాబట్టి చెప్తున్నా, దాన్ని పూర్తిగా మానుకోండి. మంచి చక్కటి జీవితాన్ని మీ యొక్క జీవితంలో నిప్పులు పోసుకోకండి. మీరే మీ సంసారంలో మీరే నిప్పులు పోసుకోకండి. మీ యొక్క కుటుంబాన్ని చిన్నభిన్నం చేసుకోకండి. మన దేవుడిచ్చిన జీవితాన్ని దేవుడు భయభక్తులతో జీవించండి, అంతేగాని వేరే పనులకు పాల్పడకండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, నమాజ్ ఎగతాళి చేయకండి. నమాజ్ను మనం నమాజ్ గురించి ఎవరైనా మనకేమైనా చెప్తే కూడా వాళ్ళని తిరస్కరించడము, వాళ్ళని వెక్కిరించడం లాంటిది చేయకండి. నమాజ్ అనేది మనకు అల్లాహ్ తఆలా మనకు విధిగా చేశాడు కదా. మనం ఐదు పూట్ల రోజు తప్పకుండా నమాజ్ను చదవాలి. నమాజ్ మన జీవితంలో మెయిన్ ముఖ్య పాత్ర నాకు తెలిసినంత వరకు అయితే. నమాజ్ ఎగతాళి చేయకండి. మీకు తెలియకుంటే ఎన్నో బుక్స్ వచ్చాయి, చదువుకోని వాళ్ళు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నారు. అందరూ చదువుకోవచ్చు, అందరూ తెలుసుకోవచ్చు. కొత్త కొత్త బుక్ చాలా బుక్స్ ఉన్నాయి ఇప్పుడు. నమాజ్ గురించి చదవండి, ఫజాయిలే అమల్ అనే బుక్ చదవండి. అందులో నమాజ్ గురించి చాలా బాగా చెప్పబడుతుంది. అసలు ఎంత బాగా అంటే అంత బాగా ఉంటుంది నమాజ్ గురించి అందులో. నెక్స్ట్ ఇంకొకటి, ఎవరిని ఎవరిని చూసి అసూయ చెందకండి. ఎవరిని ఎవరికైనా ఏదైనా మేలు చేసి వాళ్ళకు గుర్తు చేయకండి. వాళ్ళని ఊరికే తదేకంగా గుర్తు చేస్తూ ఉండకండి. ఎవరిని చూసి ఈర్ష్య పడకండి, అసూయ చెందకండి. ఓకేనా అండి? అందరూ మంచిగా జాగ్రత్తగా అల్లాహ్ తఆలా ఖురాన్ ప్రకారం జీవితం గడిపే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఆరుగురు పాపాత్ములైన ఆరుగురు మహిళల బుక్ చదివిన తర్వాత నిజంగా నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇంత ఘోరంగా నరకం ఉంది అని నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. అందరూ నరకంకి దూరంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ నమాజ్ చేసుకోండి, దువా చేసుకోండి, తౌబా చేసుకోండి. మీరు చిన్న చిన్న చేసిన పాపాలు, పెద్ద పెద్ద చేసినవి, తెలిసి చేసినవి, తెలియక చేసినవి అన్ని ప్రతి ఒక్కటి ఇప్పుడు మనకు టైం ఉంది. మనం చనిపోయేంత వరకు మనం ప్రతి నమాజ్లో మనం అల్లాహ్ తఆలాను మాఫీ చేయమని అడిగితే అల్లాహ్ తఆలా తప్పకుండా క్షమిస్తాడు, మన క్షమాపణను స్వీకరిస్తాడు. దయచేసి మన తప్పులను క్షమించమని అల్లాహ్ తఆలాతో వేడుకోండి. వేడుకోవడం ద్వారా ఏం జరుగుతుంది? మన పాపాలు అల్లాహ్ తఆలా క్షమించే ఛాన్స్ ఉంటుంది. తద్వారా మనం నరకానికి ఎక్కువగా వెళ్లకుండా ఉండే అవకాశం ఉందన్నట్టు. ఎక్కువగా దాన ధర్మాలు చేయండి, సదుక ఎక్కువగా చేయండి దాన ధర్మాలు. దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మనం స్వర్గానికి వెళ్తాము. అబద్ధాలు అస్సలు మాట్లాడకండి. అబద్ధాలు మాట్లాడడం వల్ల మనకి ఏ వన్ పర్సెంటేజ్ కూడా ఫాయిదా లేదు. చాడీలు చెప్పకండి ఇతరుల మీద, ఆడవాళ్ళ మీద. ఆడవారై ఉండి మరో ఆడవాళ్ళ మీద నిందలు వేస్తారు. వాళ్ళు ఎంత పెద్ద తప్పండి, ఎంత బాధ అనిపిస్తుందా విన్న వాళ్ళకి. పలానా వాళ్ళ మీద నింద వేస్తే అది చాలా పెద్ద తప్పు. దయచేసి ఆడవాళ్ళ మీద నిందలు వేయకండి, వాళ్ళ మీద లేనిపోని మాటలు అనకండి, వాళ్ళను ఎవరిని బాధ పెట్టకండి, మంచిగా ఉండండి. నేను కూడా ఉండే ఉంటాను, మీరు కూడా ఉండే ప్రయత్నమే చేయండి, ఉండండి మీరు కూడా. సోదరులారా, సోదరిమణులారా, ఈ యొక్క విషయం మీకు మీరు తెలుసుకున్నారు కదా, వేరే వాళ్ళకు కూడా దీన్ని షేర్ చేయండి, వాళ్ళు కూడా విని కొంచెం మారే ఛాన్స్ ఉంది. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, నా వంతు ప్రయత్నం నేను చేశాను. అందరూ మంచిగా ఉండి రోజు ఐదు పూట్ల నమాజ్ చేయండి, ఉపవాసం ఉండండి, రోజాలు ఉండండి, జకాత్ చెల్లించండి. వీలైతే మీకు స్తోమత ఉంటే హజ్జుకు వెళ్ళే ప్రయత్నం కూడా చేయండి. హజ్జుకు వెళ్ళాలని ఎవరికి ఉండదు, ఎవరికి అందరికీ హజ్జుకు వెళ్ళాలని తప్పకుండా ఉంటుంది. అల్లాహ్ తఆలా అందరికీ అలాంటి అవకాశాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.